రా రుద్రా, నువ్వు వస్తావనుకున్నా, వచ్చావా? పాపం రా, తను నీకోసమే ఎదురుచూస్తుంది. తనని నీ దగ్గరే ఉంచుకోరా. నువ్వు లేకుండా తనెంత కష్టపడుతుందో తెలుసా? చిన్న పిల్లలాగా నీకోసం ఎదురుచూస్తుందిరా. నువ్వు వస్తావు వస్తావని పిచ్చిదానిలా ఏడుస్తుందిరా. పాపంరా మీరా, మీ ఇద్దరు ఎలాగన్నా కలుసుకోవాలరా. నాకు అది చాలరా, నేనేమైపోయినా పర్లేదు.
మీరనుకున్న రుద్ర నేను కాదు. నా పేరు సురేంద్ర. వైజాగ్ గీతంస్లో చదువుకుంటున్నాను. మీ ఊరు వంతెన దగ్గర వరుస హత్యలు జరుగుతున్నాయని తెలిసి అది షూట్ చేద్దామని వచ్చాను. ప్లీజ్ అర్థం చేసుకోండి. మీకు ఈ బ్రిడ్జ్ గురించి, శివగణేష్ చావు గురించి మీకు తెలుసన్నారు. అది తెలుసుకుందామని నేను వచ్చాను. కొంచెం చెప్తారా ప్లీజ్? ఏమండి, మీకు ఏం తెలుసు అదే చెప్పండి ప్లీజ్.
రే రుద్ర, మతి చెడిపోయిందా నీకు? ఏంటేంటో మాట్లాడుతున్నావు, పిచ్చెక్కిందా ఏంటి? నోటికొచ్చింది వాగుతున్నావు, మీరెవరో తెలియదా? ఏం మాట్లాడుతున్నావు? ఇంకా నయ్యం నువ్వెవరని అనలేదు. ఈ మాట మీరా వింటే ఎంత బాధపడుతుందో తెలుసా?